ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అనే పదం మనం చిన్నప్పటి నుంచి విన్నాం, వింటున్నాం. ఆరోగ్యమే ఒకసారి అంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుందండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యం ఉండాలి అంటే మూడు అంశాలు ఉన్నాయి: గాలి, నీరు, ఆహారం. ఈ మూడు శరీరానికి అవసరం, ప్రాణాధారం. అలానే జీవజలం, ఆ తర్వాత ఆహారం. ఇప్పుడు ఈ మూడు మనకి స్వచ్ఛంగా శరీరానికి అందుతున్నాయా ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో? అది జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు. ఆహారం మాట కొంచెం అటు ఉంచుదాం, కొంచెం ఇలాంటి మొలకలు, కొంచెం రాగి జావలు ఏదో కొంతవరకు తింటున్నారు, అది అలా ఉంచుదాం. నీరు, ఇక గాలి, మూడు కూడా కలుషితం అయిపోయింది. మరి దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఉందా? గాలిని మనం ఏం చేయగలుగుతాం? వెళ్ళి చెట్లను పెంచుకుంటే ఆక్సిజన్ వస్తుందండి, వాతావరణం బాగా చూసుకోవాలి, పర్యావరణం కాపాడుకోవాలి చెప్తూనే ఉన్నాం. కానీ పొల్యూషన్ అనేది పెరుగుతూనే ఉంది. చివరికి మన మేధాశక్తి ఓజోన్ పొరకు కూడా బొక్క పెట్టాం. I mean కింద భూమిని కూడా కాకుండా ఆకాశం హద్దుగా వెళ్ళి దాన్ని కూడా పాడు చేసాం. ఈ మధ్య రీసెర్చ్లో ఈ రాకెట్ ప్రయోగాలు చేయడానికి వెళ్ళినటువంటి వ్యర్థాలు కూడా అక్కడ కూడా మళ్ళీ పొల్యూషన్ అయి ఉందంట. అక్కడ కూడా చెత్త డంప్ అయి ఉందని చెప్పి రీసెంట్గా చెప్పారు. అలానే మనం నీరు సహజ సిద్ధంగా మానవ శరీరంలో మట్టిలో, నీటిలో ఒకే రకమైనటువంటి ధాతు విలువలు ఉంటాయి, పద్దెనిమిది రకాలు. మట్టి తీసుకున్నా పద్దెనిమిది రకాల ధాతు విలువలు ఉంటాయి, నీరు తీసుకున్నా కూడా పద్దెనిమిది రకాల ధాతువులే ఉంటాయి, దేహంలో కూడా పద్దెనిమిది రకాల ధాతువులే ఉంటాయి. ఈ దేహాన్ని కాల్చి బూడిద తీసుకెళ్లి దాన్ని కూడా చెక్ చేసినా కూడా పద్దెనిమిది రకాల ధాతువులే ఉంటాయి. సో భూమికి, దేహానికి, నీటికి ఆ కనెక్టివిటీ అనేది ఉంది, నేచర్ కనెక్టివిటీ అనేది ఉంది. మరి అలాంటి నీరుని మనం మన మేధాశక్తితో మనం ఏం చేసాం? అనేక రకాల కలుషితాలకి కారణమయ్యాం. స్వయంకృత అపరాధమే, మనం చేసుకున్న తప్పే. మరి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? ఇప్పుడు గతంలో గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే బావిలో నీరు తాగినా కూడా ఆరోగ్యంగా ఉన్నారు. పొలాలకు వెళ్ళి కాలువల మీద ఉన్నటువంటి నీరు తాగినా కూడా వాళ్ళు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించారు. ఎలాంటి మోకాళ్ళ నొప్పులు లేవు, ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం లేవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు.
ఆ నీరు తాగితే హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే స్వచ్ఛమైనటువంటి మట్టిలో ప్రవహించినటువంటి, రాళ్ళల్లో ప్రవహించినటువంటి, చెట్ల యొక్క వేర్ల నుంచి ప్రవహించినటువంటి, బొగ్గు నుంచి ప్రవహించినటువంటి, అలానే పలుకురాయి నుంచి ప్రవహించినటువంటి నీరు ఏదైతే ఉందో అది సహజ సిద్ధంగా ఆల్కలిన్ నేచర్తో ఉంది. అది ప్రకృతి మనకిచ్చినటువంటి వరం. మరి దాన్ని మనం ఏం చేసామంటే అనేక రకాల మనం చేసినటువంటి వ్యవసాయంలో వాడేటటువంటి ఆ ఆ విధానాలు ఏవైతే ఉన్నాయో, కొన్ని హానికరమైనటువంటి మందులు అయితేనేమి, కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ ద్వారా వచ్చేటటువంటి వ్యర్థ పదార్థాలు అయితేనేమి, సాయిల్ కంటెంట్ దెబ్బతీసాం. మనం ఎంత మేధాశక్తి అంటే భూమికి ఉన్నటువంటి న్యాచురల్ న్యాచురల్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీసాం మనం. ఇప్పుడు భూమి పైన ప్రవహించే నీటిలోకి అది రమ్మంటే ఎట్లా వస్తుంది? అవకాశం లేదు. చివరికి భారతదేశం అంతా భూతద్దం పెట్టి ఎతికితే ఐదు ప్లేస్లో ఉన్నాయంట మంచినీరు. బా టోటల్గా చూసుకుంటే ఒక ఐదు ప్రదేశాల్లో మన శరీరానికి అవసరమైనటువంటి నీరు ఐదు ప్రదేశాల్లో గుర్తించారు. అక్కడ నీరు సహజ సిద్ధంగా తాగితే మూడు వందల సంవత్సరాల వరకు బతుకుతారంట ఆ నీళ్లు. ఆ నీటిలోనే అలాంటి వాల్యూస్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ నీరు తాగితే ఏం జరుగుతుందంటే, గురుగారు మనకి ఎంతో వారి కరుణతో శతమానం భవతి అన్నారు, అంతే కదండి. ఆయుష్ ఎంత అంటే వంద సంవత్సరాలు అన్నారు. మరి ఇప్పుడు ఎలా ఉంది జీవన ప్రమాణ స్థాయి? యాభై ఏడు సంవత్సరాలు గవర్నమెంట్ చెప్పింది, అయ్యో అంతవరకే కార్డు ఉందని. అది ఎప్పుడు అన్నీ మనం మంచిగా ఆహారం, గాలి, నీరు అన్నీ కూడా తీసుకుంటే యాభై ఏడు సంవత్సరాల వరకు లైఫ్ స్పాన్ ఉంది. ఆ తర్వాత కూడా ఉంటే అదృష్టం అది. మరి ఇప్పుడు ఎలా ఉంది? ముప్పై సంవత్సరాలకే, ఇరవై సంవత్సరాలకే అనేక రకాల రుగ్మతలు వస్తున్నాయి, చిన్నపిల్లలకి కళ్ళజోళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. మరి సొల్యూషన్ ఏంటి? సో దానికి సొల్యూషనే ఇప్పుడు మనం లీపిడ్ సంస్థ ఒక కొత్త ఆవిష్కరణ చేసింది. భూమిలో నేచర్లో మూడొంతులు నీరు, ఒక వంతు భూమి. యథార్థమేనండి ఇది? టోటల్గా నేచర్లో ఏముంది? మూడొంతులు నీరు, ఒక వంతు భూమి ఉంది. మానవ దేహంలో కూడా అదే ఉంది, మూడు వంతులు నీరు ఉంది, ఒక వంతు ఆర్గాన్ సిస్టమ్ ఉంది. బాడీలో ఉన్న ఏ ఆర్గాన్ తీసుకున్నా కూడా డెబ్బై శాతం దాంట్లో నీరే ఉంది. బ్రెయిన్ తీసుకోండి, లివర్ తీసుకోండి, ఐస్ తీసుకోండి, కిడ్నీస్ తీసుకోండి, దేనిలో పెట్టినా కూడా డెబ్బై శాతం నీరే ఉంది. ఇప్పుడు మనం శరీరంలో ఉన్నటువంటి డెబ్బై శాతం ఉన్నటువంటి ఆరోగ్యానికి కారణమైనటువంటి నీటి గురించి వదిలిపెట్టి ముప్పై శాతం ఆరోగ్యానికి అవసరమైనటువంటి యోగాలు, వ్యాయామాలు, అమృత ఆహారాలు అన్ని తీసుకుంటున్నాం, సంతోషమే. ఎందుకంటే అవి తీసుకోబెట్టే ఇంకొంచెం ఈ మాత్రం ఉండగలిగాం. కానీ అసలు విషయాన్ని మరిచాం. మరి నీటి నీటి పరిస్థితి ఏంటి? మరి ఈ నీరు ఎలా ఉండాలి? మరి ఏ ఇంటికైనా వెళ్తే మంచి నీరు ఇవ్వండి అంటారు.
అంటే కొన్ని ఫర్దర్గా వాడుకునే వాటర్ ఉంటాయి, తాగే నీరు ఉంటాయి. మంచి నీరు ఇవ్వండి అంటాం, గుర్తుపెట్టుకోండి. మంచి నీరు అంటే అసలు ఏంటి, నీరు, ఈ నీటికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అనే దాన్ని సైంటిఫిక్గా దానికి మూడు రకాల లక్షణాలు ఉండాలని చెప్పారు. ఈ నీటిలో ఏదైతే యాంటీ ఆక్సిడెంట్ గుణం కలిగి ఉండాలి నీరు, అలానే దేహానికి అవసరమైనటువంటి పిహెచ్ వాల్యూ ఏదైతే ఉందో సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఏదైతే ఉందో potential of hydrogen P H means అది నీటికి గుణం కలిగి ఉండాలి. అలానే మైక్రో క్లస్టరింగ్ జరిగి ఉండాలి. ఈ మూడు లక్షణాలు ఉంటే అది మంచినీరు అనేది సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. మైక్రో క్లస్టరింగ్ అంటే ఏం లేదు, సహజంగా నీటిలో ఉన్నటువంటి పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవి శరీరంలో ఉన్నటువంటి కణంలోకి వెళ్ళటానికి ఒక బంతి రూపంలో ఉంటాయి. అలా కాకుండా సూక్ష్మ రూపంలో ఉంటే శరీరంలోకి కణంలోకి నీరు చొచ్చుకొని వెళ్ళి ఆ కణంలో ఉన్నటువంటి చెడు ఏదైనా ఉంటే బయటకు తీసుకురాగలుగుతుంది, కణానికి అవసరం ఆక్సిజన్ అందించగలుగుతుంది. అందుకే చరక సంహిత గ్రంథంలో చరక మహర్షి ఏం చెప్పారంటే గోరువెచ్చ నీళ్ళు తాగండి అని చెప్పారు. సింపుల్లో వేడి నీళ్లు తాగితే ఏం జరుగుతుందంటే నీరు వేడి చేసినప్పుడు ఏమవుతుంది, నీరు వేడి చేసినప్పుడు చిన్న చిన్న పార్టికల్స్ గా మారిపోయి మన కణంలోకి వెళ్తున్నాయి. ఆ మైక్రో క్లస్టరింగ్ ఉండాలి. శరీరానికి అవసరమైనటువంటి P H seven point two potential of hydrogen ఉండాలి దానికి. ఈ తత్వం కలిగిన నీరు ఇప్పుడు మనకి ఎలా అని చెప్తే ప్రత్యామ్నాయ మార్కెట్ మార్కెట్లోకి వచ్చినాయి, కానీ అది మనకి సామాన్యుడికి అందుబాటులో లేదు. ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ప్రొడక్ట్, కాకపోతే రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల పాతిక వేలు ఆ రేంజ్లో ఉన్నాయి ప్రొడక్ట్ అది. మరి ఒక సామాన్యుడు మంచినీరు తాగడానికి మూడు లక్షల రూపాయలు పెట్టి మనం ఒక మిషన్ కొనుక్కునే స్థితిలో, ఆర్థిక స్థితిలో వీళ్ళందరూ లేరు. మరి ప్రత్యామ్నాయం నీరు తాక తప్పదు. అందుకే రాగి చెంబులో నీళ్లు తాగండి, కుండలో నీళ్లు తాగండి, ఏదో మనకి గోరువెచ్చ నీళ్లు తాగండి అని చెప్తున్నాం మనం. అయితే ఈ సంస్థ ద్వారా బయో ప్రొడక్ట్ ఒకటి తీసుకోవడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి మెరాకిల్ ఏంటంటే మూడు లక్షల రూపాయల మిషన్లో ఏ ప్రాపర్టీ వాల్యూస్ అయితే వస్తాయో మన దగ్గర ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల రూపాయల ప్రొడక్ట్లో కూడా అదే వాల్యూ కలిగినటువంటి వాటర్ మనకు వస్తుంది. దానికి దీనికి తేడా ఏంటంటే దాని లైఫ్ టైం ఎక్కువ, అది పదిహేళ్ళు పదిహేను ఏళ్ళు అలా పనిచేస్తుంది, ఇరవై ఏళ్ళు. మనం తెచ్చిన ప్రోడక్ట్ వచ్చేసి మూడు వేల లీటర్ల కెపాసిటీ పనిచేస్తుంది. మూడు వేల లీటర్లు అంటే మనం సాధారణంగా ఒక ఇంట్లో రోజుకు ఒక ఇరవై లీటర్లు వాడుతుంటాం. ఏది వంట చేసుకోవడానికి కానీ త్రాగ ఏం జరుగుతుంది? ఆరు నెలల పాటు ఉపయోగపడుతుంది. ఈ ఆరు నెలలకి మనకు కూడా సహజ సిద్ధంగా శరీరానికి అవసరమైనటువంటి ఏ పిహెచ్ వాల్యూ వాటర్ ఉండాలో అదే అందుతుంది. మరి మూడు లక్షల రూపాయలు, రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎక్కడ, మూడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి ఇది ప్రతి ఈ నీరు తాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి మీలో? మంచినీరు తాగేవాళ్ళు ఎవరన్నా తాగని వాళ్ళు ఉన్నారా? అంటే ఎందుకు చెప్తున్నా అంటే మంచినీరు తాగే ప్రతి ఒక్కరికి ఇది అవసరమైన ప్రొడక్ట్. సరే, నీళ్ళు ఎన్ని రోజులు తాగుతారంటే నువ్వు పది రోజులు, ఒక నెల రోజులు అట్లా ఆపే అవకాశం ఏమైనా ఉందా? ఎంతకాలం తాగాలి నీరు? మనం బ్రతికున్నంతకాలం తాగాల్సిందే, అంతే కదా. మరి ఈ ప్రొడక్ట్ యొక్క ఉపయోగం అంటే నేను మీకు రెండో కోణంలో చెప్తున్నా. ప్రతి మనిషికి ప్రతి నిత్యం బ్రతికున్నంత కాలం నీరు తాగాల్సిన అవసరం ఏదైతే ఉందో అలాంటి ఒక గొప్ప ప్రోడక్ట్ మన లిపిడ్ సంస్థ ఈరోజు మనకి మనకి ప్రమోట్ చేయడం జరిగింది. దీని ద్వారా మనం తాగితే ఆరోగ్యం ఏమవుతుందండి? మనం తాగితే వస్తే ఆరోగ్యం వస్తుంది. దీని గురించి ఎవరికైనా చెప్తే సంపద వస్తుంది, ఆదాయం వస్తుంది. ఆరోగ్యం, ఆదాయం రెండు తీసుకొచ్చారు మన లిపిడ్ సంస్థ అధినేత. మరి చాలా స్మార్ట్ గా ఉంటారు, చూశాను నేను. నిజంగా నాకు పదమూడు పద్నాలుగు ఏళ్ల క్రితం పరిచయం అయినప్పుడు సార్ ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ఇంకా ఈ వాటర్ తాగే ఇంకా ఏజ్ ఇంకా తగ్గవచ్చు. మరి మేము ఆల్రెడీ మా అంతా బాడీ అంతా మారిపోయింది. నిజంగా ఇప్పటికి ఎలా ఉన్నారు, ఆయన ఎప్పుడు వందేళ్ళు ఉన్నట్టే ఉంటారు. ఒక మంచి ప్రోడక్ట్. ఎందుకంటే చూడండి, వ్యాపారాలు చాలా మంది చేస్తారు, బిజినెస్ చేయొచ్చు, అనేక రకాల అంశాలు ఉంటాయి. కానీ సారు ఆ రోజు నుంచి ఈ రోజుకి హెల్త్ నే పట్టుకొని వెళ్ళారు. దీని ద్వారా పది మందికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఇరవై మూడు రకాల జాబు ఉంది మన దగ్గర ప్రొడక్ట్. మాకు ఇవన్నీ తెలియదు, ఒకటి ఇచ్చేవాళ్ళం. అయ్యా శరీరంలో ఎక్కడ ఏ లోపం ఉందో, ఐరన్ ఉందో, కాల్షియం ఉందో, ఏం తగ్గిందో తెలియదు, ఇవన్నీ సరి చేయాలంటే ఒక ఇరవై మూడు రకాల మాలు తాగమని చెప్పేవాళ్ళం. మరి అలాంటి గొప్ప ప్రోడక్ట్ కూడా అతి తక్కువ రేటు సార్ అందించారు. అంటే దానికి ఆహారానికి ఒక సొల్యూషన్ చూపించారు అక్కడ. అలాగే హెల్త్ సంబంధించినటువంటి సప్లిమెంట్స్ మొత్తం ఉన్నాయి సార్ దగ్గర. మరి ఈ రోజున నీటి కూడా సొల్యూషన్ తీసుకొచ్చారు. నీరు కూడా ఏదైతే మనం గాలి, నీరు, ఆహారం కలుషితం అనుకున్నామో రివర్స్ లో వస్తున్నాం. ఆహారానికి ఒక సొల్యూషన్ వారి ద్వారా అందింది లిపిడ్ సంస్థ ద్వారా. అలాగే మనకి నీటికి ఒక సొల్యూషన్ ఇచ్చారు. త్వరలో గాలి కూడా ఇవ్వబోతున్నారు.
ఇస్తారా సార్? అండ్ ఆల్రెడీ ఎయిర్ ప్యూరిఫైర్స్ వచ్చినాయండి. గాలి సొల్యూషన్ అంటే మన గదిలో ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ ఏదైతే ఉందో దాన్ని మనం పెంచుకోవడానికి కావాల్సిన మిషన్స్ కూడా వచ్చినాయి. ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ ఒక ప్రొడక్టే కేవలం ఇంజిన్ ప్రొడక్ట్ మాత్రమే. ఇది కేవలం రైలుకి బోగీలు ఎన్నో ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, యాభై, డెబ్బై ఉండొచ్చు. ఈ సంస్థ ద్వారా సుమారుగా ఎనభై ప్రొడక్ట్స్ మీకు అందుబాటులో రాబోతున్నాయి భవిష్యత్తులో. మరి అలాంటి మెరాకిల్ ప్రొడక్ట్స్ ని సార్ ద్వారా మనకి రేపు మనందరూ కూడా తీసుకురాబోతున్నారు. మీ అందరూ కూడా దీన్ని బాగా అర్థం చేసుకొని, ఇప్పుడు మాకు కూడా దీని గురించి తెలిసిన నాలెడ్జి ఆవగిందంతే. సముద్రంలో ఉన్న ఇసురేణువులు అయితే అని ఒకసారి చూస్తే కంటితో ఒక ఇసురేణువు పట్టుకుంటే ఎంతైతే ఉందో అంతవరకే మన నాలెడ్జ్ తెలిసింది దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు నలభై రెండేళ్ల వయసు, నలభై ఏళ్ళ పెట్టి నీళ్లు తాగుతూనే ఉన్నాం రోజు, ఏ నీళ్లు తాగుతున్నా తెలియదు మాకు. కానీ ఈ ఈ జ్ఞానాన్ని మన దగ్గరికి ఆ నేచర్, ప్రకృతి దయ వల్ల, ఆ విశ్వనాథ దయ వల్ల, అలాంటి గురువుల దయ వల్ల మన దగ్గరికి ఆ సబ్జెక్ట్ వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన బాధ్యతగా ఫస్ట్ మనం తీసుకొని మన ఇంట్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మనం మనకు తెలిసిన వారికి కూడా మనం ఏదైతే తెలుసుకున్నామో జ్ఞానాన్ని నలుగురికి చెప్పాలి. అయితే అక్కడ సేవ చేయమని చెప్పట్లా, దానిలో స్వామి కార్యం స్వకార్యం రెండు కూడా ఉన్నాయి. మనం పెళ్లి జరిగితే, వివాహం ఏదో మన ఇంట్లో జరిగితే సుమారు ఎంతమంది పిలుస్తామండి? సుమారు ఎంతమంది పిలుచుకుంటాం? ఒక వంద మంది పిలుచుకుంటామా? అవకాశాన్ని బట్టి వంద, రెండు వందలు, ఐదు వందలు. ఎందుకు పిలుస్తున్నాం వీళ్ళందరినీ? వీళ్ళందరూ ఎందుకు పిలుస్తున్నాం మనం? వీళ్ళందరూ కూడా మనకు ఆత్మీయులు, రక్త సంబంధికులు, వీళ్ళందరూ వచ్చి బ్లెస్సింగ్స్ చేస్తే మనకి చాలా మంచిదనే ఉద్దేశంతో అందరిని పిలిచి అక్షంతలు వేయించుకుంటాం. ఇప్పుడు వాళ్ళందరూ ఆరోగ్యం కాపాడాల్సిన అవసరం ఉందా లేదా? ఏమండి, దాంట్లో బాబాయ్ ఉండొచ్చు, ఫ్రెండ్ ఉండొచ్చు, ఒక అత్తయ్య ఉండొచ్చు, ఒక ఫ్రెండ్ ఉండొచ్చు. మీకు కొంచెం ఇప్పుడు సమయం లేదు కాబట్టి దీన్ని ఇంతలో ముగిద్దాం. ఈవెన్ క్యాన్సర్ పేషెంట్ కూడా సెల్ డ్యామేజ్ అయితే డెడ్ సెల్ అంటారు, దానికి కూడా సొల్యూషన్ అండి వాటర్. ఈ వాటర్ తాగితే గ్యాస్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. స్వయానా మా మదర్కి మేము ఇచ్చాము మా ఇంట్లో. ఇప్పటికి మేము దీన్ని సుమారుగా తొంభై రోజుల నుంచి వాడుతున్నాం. దీని ద్వారా మోకాళ్ళు నొప్పులు తగ్గుతాయి, ధైర్యంగా చెప్పొచ్చు మీరు. ఒక ప్రొడక్ట్ ఆరు నెలలు ఏదైతే కంప్లీట్ అవుతుందో ఈ లోపల ఏడవ రోజు నుంచి మార్పు వస్తుంది. ఏడవ రోజు నుంచే బాడీలో తత్వంలో, శరీర గుణంలో మార్పు వస్తుంది. అలానే నాకు సమస్య, నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయింది. నాకు నిద్ర లేని సమస్య ఉంది. రోజు రెండు గంటలు నిద్ర పడుతుంది, తర్వాత పడుతుంది కానీ మళ్ళీ గంటలు లేచి కూర్చోవాలి. ఈ నీరు తాగిన తర్వాత ఏమవుతుందంటే ప్రశాంతంగా నిద్రపోతున్నా, ఐదు ఆరు గంటల మెలకు కూడా రావట్లేదు. కారణం ఏంటంటే నా బ్రెయిన్ లో ఉన్నటువంటి వాటర్ ఎసిడిక్ నేచర్తో ఉంది కాబట్టి బిఫోర్ నిద్ర పట్టలేదు. ఈ వాటర్ ఏదైతే తాగామో బ్రెయిన్ లో ఉన్నటువంటి ఆ pH value seven point one ఏదైతే ఉందో ఈ వాటర్ ద్వారా అది సెవెన్ పాయింట్ వన్ ని ఈక్వల్ చేసింది కాబట్టి నాకు ప్రశాంతంగా నిద్ర పెట్టింది.
అలానే ఈ నీరు తాగడం ద్వారా మనకి గ్యాస్ ప్రాబ్లం ఉండదు, అరుగుదల సమస్య ఉండదు, షుగర్ కూడా నివారిస్తుంది. ధైర్యంగా చెప్పవచ్చు. షుగర్ ఎలా నివారిస్తుంది? షుగర్ అనేది జబ్బే కాదు, షుగర్ అనేది జబ్బే కాదు, అది ఒక డిజార్డర్. ఏదైతే శరీరం ఉండాల్సినటువంటి ఆహార క్రమం తప్పి, మనకున్నటువంటి లైఫ్ స్టైల్ తప్పి, మనకు కొన్ని కొన్ని ఇంబ్యాలెన్స్ అయ్యి షుగర్ ఏదైతే వచ్చిందో దాన్ని కూడా ఇది బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. దానిలో హైడ్రోజన్ బాటిల్ అని అది కూడా త్వరలో మనకు రాబోతుంది. సో ఇలా అన్నిటికీ వంద సమస్యలకి ఒకటే సొల్యూషన్, వంద సమస్యలకి ఒకటే సొల్యూషన్ ఈ ప్రోడక్ట్ ద్వారా మనకు అందబోతుంది. మీరు ఈ నీరు తాగడం స్టార్ట్ చేసి ఏడవ రోజు నుంచే మీకు చెప్తారు రిజల్ట్ చాలా బాగుందండి, తేలిగ్గా ఉంది, అరుగుదల బాగుంది, టెన్షన్ తగ్గింది, మాకు ఇప్పుడు బాగా ఇమ్యూనిటీ పవర్ బాగుంది, ఆటోమేటిక్ చెప్తారు. ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను, అన్నిలా భావించొద్దు, లైంగిక సామర్థ్యానికి కూడా ఈ వాటర్ పనిచేస్తుంది. శరీరంలో అంటే ధాతు విలువ యొక్క పర్సంటేజ్ పెంచుతుంది. ఎప్పుడైతే శరీరం అంతా కూడా క్యూర్ అయి వస్తుందో, నరాల దగ్గర నుంచి, లోపల ఉండే కణాల దగ్గర నుంచి, బ్లడ్ దగ్గర నుంచి అన్ని కూడా ప్యూర్ అయి వస్తున్నాయో, మనం ఏమవుతుంది, ఎసిడిక్ నేచర్ లో నుంచి ఆల్కలైన్ నేచర్ లోకి శరీరం మారుతుంది. చూడండి, ఇక్కడ సొల్యూషన్ ఒకటే, నీటిని మార్చాం అంతే. ఫోర్ పాయింట్ పిహెచ్ వాల్యూ ఉన్నటువంటి నీటిని seven point two eight above ఉన్న పిహెచ్ వాల్యూ నీటి ఎప్పుడైతే మారిందో ఆ నీరు మనం తాగడం వల్ల బాడీలో ఉన్న నేచర్ మారుతుంది. సో అక్కడే జరిగింది ఆటోమేటిక్గా సమస్య అనేది కూడా అదే సొల్యూషన్ వచ్చింది. సో చాలా గొప్ప ప్రోడక్ట్. దీనికి సంబంధించినటువంటి దాన్ని మళ్ళీ మనం మాట్లాడుకున్న తర్వాత.